నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. మనతో పాటుగా ఉన్నారు Foundation for Democratic Reforms founder doctor Jayaprakash Narayan garu. Hello sir, నమస్తే, గుడ్ మార్నింగ్.
నమస్తే కవిత.
సార్, ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, దేశభక్తి, ఎంపవర్మెంట్, లేకుంటే మన దగ్గర జనాభా ఎంత ఉందో డైవర్సిటీ కూడా అంతే ఉంది, అతిపెద్ద ప్రజాస్వామిక దేశం, ఇవన్నీ మాట్లాడుకుంటున్నప్పుడు olympics జరుగుతున్నాయి రెండు వేల ముప్పై ఆరు కల్లా మన దగ్గర కూడా కండక్ట్ చేయాలి అనే వాదన, ఒక అభిప్రాయాన్ని నీతా అంబానీ తీసుకొచ్చారు సార్. దాంట్లో భిన్న వాదనలు అయితే వినిపిస్తున్నాయి, మీరెలా చూస్తారు సార్?
నో, కోరిక ఉండటం తప్పేం లేదు. మీరు టోక్యో ఉందనుకోండి, నాకు గుర్తున్నంత వరకు పంతొమ్మిది వందల అరవై నాలుగు olympics జరిగినాయి. రెండు ఇది తర్వాత రెండు రెండో ప్రపంచ యుద్ధంలో సర్వనాశనానికి గురైనటువంటి జపాన్ ఒక ఇరవై ఏళ్ల తర్వాత మళ్ళీ మేము సభ్య సమాజంలో చేరాము, అభివృద్ధి చెందామని ఒక సంకేతంగా వచ్చారు వాళ్ళు.
రీసెంట్గా ట్వంటీ ట్వంటీలో కూడా అయింది.
మాస్కో olympics గతంలో జరిగిన మొట్టమొదటి, అలాగే బీజింగ్ olympics, ఇవన్నీ ఏంటంటే కమింగ్ అవుట్ పెరేడ్ అంటారు. వాళ్ళకి ఆడపిల్లలకి పాశ్చాత్య సాంప్రదాయంలో ఒక వయసు వచ్చిన తర్వాత అమ్మాయి యుక్త వయసు వచ్చిందని ప్రకటించడంలాగా ఒక ఒక పెరేడ్, ఒక ఇది ఉంటుంది అనమాట. కమింగ్ అవుట్ పెరేడ్ అని చెప్పని వాళ్ళకి బాళ్ళు, డాన్స్ ఏదో ఉంటుంది వాళ్ళకి, ఉంటాయి వాళ్ళకి. ఇది అలాంటిది. అంటే నేను నేను ఇప్పుడు వచ్చాను అని చెప్పాను. కాబట్టి మనం కూడా ఎదుగుతున్నప్పుడు ఒక స్థాయి వచ్చిన తర్వాత మేము ఈ స్థాయికి వచ్చామని చూపించుకోవడం కోసం చేయడం తప్పులేదు. సోల్ olympics దక్షిణ దక్షిణ కొరియాలో, ఇవన్నీ కూడా ఏంటంటే ఆయా దేశాలు ఒకప్పుడు పేదరికంగా ఉన్న దేశాలు ఎప్పుడైతే ఒక స్థాయికి వచ్చినాయో అది ఒక రకంగా olympics ని సమర్థంగా నిర్వహించడం, వాళ్ళ టెక్నాలజీని చూపెట్టుకోవటం ఒక రకంగా ఆ దేశ గౌరవానికి, ఆ దేశ ప్రతాపానికి, అభివృద్ధికి చిహ్నంగా.
అవును.
మనం కూడా ఆ సమయం వచ్చినప్పుడు చూద్దాం, తొందరపడాల్సిన అవసరం లేదు, ఇప్పటి నుంచి మాట్లాడక్కర్లేదు. ఎందుకంటే కనీసం ఒక ఇరవై ఇరవై ఐదేళ్ళు పడుతుంది మనకి ఒక ఒక స్థాయి రావడానికి. ఒక పది పదిహేను ఇరవై వేల డాలర్ల స్థాయికైనా వెళ్ళాలంటే ప్రపంచ స్థాయిలో మనకు ఒక ఇరవై ఏళ్ళు పడుతుంది, ఇరవై ఐదేళ్ళు పడుతుంది. తొందరపడద్దు. ఈ లోపల మన బలాన్ని పెంచుకుందాం, ఆర్థిక శక్తిని పెంచుకుందాం, మౌలిక సదుపాయాలను బాగు చేసుకుందాం, మన క్రీడాకారులను తయారు చేసుకుందాం. మనకి ఈవేళ స్కూల్కి వెళ్తే కనీసం ఓనమాలు కూడా రానటువంటి వాళ్ళు లక్షల మంది, కోట్ల మంది ఈ దేశంలో ఉన్నారు. స్కూళ్ళకి వెళ్తున్నా కూడా అంకెలు తెలియని వాళ్ళు, కూడికలు తీసివేతలు రాని వాళ్ళు, చదవటం చేతకాని వాళ్ళు కోట్ల మంది భారతదేశంలో మగ్గిపోతున్నారు, వాళ్ళు ఏ పాపం ఎరగకుండా. కాబట్టి ముందు పునాదులు బల బలం చేసుకున్నాం. ఈ దేశాలన్నీ కూడా మీరు గమనిస్తే పునాదులు ముందు బలోపేతం చేసుకునే మంచి విద్య, మంచి మౌలిక సదుపాయాలు, క్రీడా సౌకర్యాలు, క్రీడల ప్రోత్సాహము, ఒక సమగ్రమైన అభివృద్ధి అలా చేశారు. అట్లా కాకుండా మనం క్రీడలు మిగతా సమాజానికి అతీతంగా క్రీడల్లో లాఘవాన్ని చూపెడతాము, లేకపోతే గొప్ప క్రీడలు నిర్వహిస్తామని చెప్పంటే అది ఖర్చు ఎక్కువ అవుతుంది, ఆర్భాటం పటాటోపం తప్ప ఫలితం ఉండదు. కాబట్టి సమయం వచ్చినప్పుడు జరుగుతాయి. ముందు పాఠశాల విద్య, మంచి పునాదులు, మంచి ఆహారము, ఆరోగ్యము, వ్యాయామము, క్రీడల్లో పాఠము, ఇవన్నీ క్రమక్రమంగా పెంచుకుందాం.
హ్మ్.
సమయం వచ్చినప్పుడు ఎవరు ఆపలేరు దాన్ని.
హ్మ్. సో ప్రభుత్వం తరఫున అయితే ఆలోచన లేనట్టుంది. ఇప్పటిదాకా అయితే అలాంటి ఒక ఎక్స్ప్రెషన్ అయితే బయటికి రాలేదు. నీతా అంబానీ చేసినట్టు అంటే మనం అంత ఎంపవర్ అవుతున్నాం.
తప్పేం లేదు, ప్రైవేట్ వ్యక్తులు ఏదో చెప్తుంటారు, దాని గురించి పెద్ద ఎక్కువ మనం ఎక్కువ ఆలోచించక్కర్లేదు, తప్పేం లేదు, ఎవరి భావం వాళ్ళది.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వాలు కొంచెం తొందరపడకూడదు, ఎందుకంటే మనం తొందరపడి సమయానికంటే ముందే మాట్లాడితే ఇది మనం కోరుకుంటే వచ్చేది కాదు, అందరూ అంగీకరించాలి.
హ్మ్.
ఇంత పెద్ద దేశం అందరూ అంగీకరించకుండా తక్కువగా మంది సమర్థించాలనుకుంటే మన పరువు పోతుంది. పొరపాటును అంగీకరించాలనుకుంటే మనం సరిగ్గా చేయలేకపోతే అంతకంటే నష్టం ఎక్కువ అవుతుంది. కాబట్టి కొన్ని విషయాల్లో తొందర ఏం లేదు, ముందు దేశాన్ని పెంచుకుందాం.
హ్మ్.
దేశ ఆర్థిక ప్రగతి మూలం, దేశ పారిశ్రామిక ప్రగతి, దేశ మౌలిక సదుపాయాలు, దేశంలో అన్ని మంచి ప్రమాణాల విద్య, ఆహారం, వ్యాయామం, ఆరోగ్యం, ఇవి సరిగ్గా చేసుకుంటే ఆ సమయం వచ్చినప్పుడు క్షణమే చేయొచ్చు.
హ్మ్. ప్రతి నాలుగేళ్లకోసారి జరిగే olympics లో ఎందుకని మనం ఎవరు మెడల్స్ తీసుకొస్తారు, ఎన్నొచ్చాయి, ఏంటి ఇలా మెడల్స్ టాలీలో మనం ఎక్కడున్నాము ఎదురు చూస్తుంటాం ఎందుకలా?
కారణం ఏం లేదు, ఇప్పుడు పేదరికము, ఆహారం లేకపోవటము, మౌలిక సదుపాయాలు లేకపోవటము, పౌష్టికాహారం లేదు ఇప్పటికి కూడా దేశంలో.
హ్మ్.
బతకడానికి తగిన ఆహారం వస్తుంది కానీ శరీర పుష్టిగా ఉండటానికి ఆహారం లేదు. ఊరికే అదే పనిగా అన్నం తినేస్తే అది బతుకుతాం, కానీ శరీర లాభం ఉండదు.
అవును.
మీకు ప్రోటీన్స్ కావాలా, మీకు మినరల్స్ కావాలా, వైటమిన్స్ కావాలా, అన్నీ సమపాళ్ళలో కావాలా, సరైన రీతిలో మంచి వ్యాయామం కావాలా, దానికి కావాల్సిన ఏర్పాట్లు కావాలా, మెదడు పనిచేయాలంటే మంచి చదువు కావాలా, మౌలిక ప్రాణాలు. ఇవన్నీ మనం విస్మరించాం. మన కళ్ళెదురుగా సమస్యలు కనిపిస్తున్నాయి. అవి చే పరిష్కారం అయితే ఆటోమేటిక్గా జరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు మనం బలవంతంగా కొంతమందికి శిక్షణ ఇచ్చేసామనుకోండి, ఇప్పుడు తూర్పు యూరప్లో అలాగే ఉత్తర కొరియా లాంటి దేశాల్లో పూర్వం చేసేవాళ్ళు, కమ్యూనిస్ట్ దేశాల్లో. ఆ దేశం అభివృద్ధి చెందకపోయినా కూడా చిన్నప్పుడే పిల్లల్ని తీసుకుపోయి వాళ్ళని విపరీతమైన శిక్షణ ఇచ్చి ప్రత్యేకంగా తర్ఫీదు చేసేవాళ్ళు. కొన్ని మెడల్స్ వచ్చాయి. తూర్పు జర్మనీ ఆ రోజుల్లో బ్రహ్మాండంగా మెడల్స్ వచ్చాయి.
హ్మ్.
ఆ నిర్ఘాంతపోయేవాడు ప్రపంచం చిన్న దేశం తూర్పు జర్మనీ, పశ్చిమ జర్మనీ కంటే ఎక్కువ మెడల్స్ వచ్చాయి జిమ్నాస్టిక్స్లో మిగతా వాటిలో. విపరీతంగా చిన్నప్పటి నుంచి శిక్షణ ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
అదేంటంటే వెనుక సమా సమాజాల్లో అది సాధ్యం. మనం ఆర్గానిక్గా ముందు ఆర్థికంగా పెరగాలి, ఆహారం పెరగాలి, విద్య పెరగాలి, మౌలిక సదుపాయాలు పెరగాలి, ఆరోగ్యం పెరగాలి, ప్రజల్లో ఒక ఉత్సాహం ధైర్యం కలగాలి.
యాహ్!
క్రీడల్లో పాల్గొంటే నాకు నష్టం లేదు, మంచి కీర్తి వస్తుంది, ఆదాయము ఉంటుంది, ప్రపంచంలో మంచి తృప్తి పొందగలుగుతాం అని చెప్పనేది. అలాంటి వాళ్ళు ఎక్కువ మంది పాల్గొనాలి. ఇప్పుడు కూడా ఏంటి, కొద్దిమంది వచ్చేవాళ్ళు కూడా అలాంటి కుటుంబాల నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు చేయగలుగుతున్నారు.
హ్మ్.
కాబట్టి ఆ స్థాయి ఉన్న వాళ్ళని ఎక్కువ పెంచాలి, కానీ బలవంతంగా మనం లాగితే పెద్ద ప్రయోజనం ఉండదు.
అంచేత ముందు పౌష్టికాహారము, మంచి ఆరోగ్యము, మంచి ప్రమాణాల విద్య, మౌలిక సదుపాయాలు, ఈ నాలుగు చేయండి, మిగతా ఆటోమేటిక్గా వస్తాయి డెరివేటివ్గా. ఇది చేయకుండా కృత్రిమంగా చేయాలని చెప్పంటే ఫలితాలు కొద్దిగానే వస్తాయి. ఒకవేళ వచ్చినా ఉపయోగం లేదు.
హ్మ్.
తూర్పు జర్మనీ అదే పని మెడల్స్ వచ్చిన మాత్రం దేశం బాగోలేదు. ఆ దేశం నుంచి వాళ్ళ బెర్లిన్ గోడ కట్టినా కూడా అక్కడ తుపాకులు పెట్టి ఈ గే గోడ దాటితే చంపేస్తామన్నా కూడా వేల మంది ప్రాణాలకు కోల్పోవడానికి సిద్ధపడి పక్క దేశానికి పారిపోయారు.
అవును.
సమయం వచ్చినప్పుడు ఎవరు ఆపలేకపోయినారు, గోడ కూలిపోయింది, లక్షల మంది ప్రయాణం చేసి దేశాన్ని మార్చేశారు.
అవును.
వాళ్ళకు వచ్చిన మెడల్స్ అన్నీ ఆ దేశాన్ని ఆపలా. అందుకని ఆర్థికంగా పెంచండి, స్వేచ్ఛని పెంచండి, మౌలిక సదుపాయాలు పెంచండి, విద్యారోగ్యాన్ని బాగు చేయండి, మిగతావన్నీ సహజంగా జరిగిపోతాయి.
హ్మ్.
కృత్రిమంగా జరిగే ప్రయత్నం మంచిది కాదు.
హ్మ్.